వరమైన శిక్ష. పల్లెవాడ అనే గ్రామంలో చిదంబరం అనే ఒక సామాన్య సంసారి ఉండేవాడు. ఆయనకు ఒకే ఒక కుమార్తె, పేరు సౌజన్య. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న ఆమెను చిదంబరం ప్రేమతో పెంచి పెద్ద చేశాడు. ఆమెకిప్పుడు పెళ్ళీడు వచ్చింది. చిదంబరం కుమార్తె పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. పక్క గ్రామంలోని భూషయ్య అనే పెద్ద వ్యాపారస్తుడి కుమారుడు పెళ్లి చూపులకు వచ్చాడు. అతడికి వెంట వచ్చిన తల్లిదండ్రులకు సౌజన్య నచ్చింది. అయితే వాళ్ళు చిదంబరానికి ఏ సంగతి తేల్చి చెప్పక నాలుగైదు రోజుల్లో కబురంపుతామని వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం సౌజన్య వంట ప్రయత్నంలో ఉండగా చిదంబరం బజారు నుంచి వచ్చి, ఈ వచ్చిన సంబంధం మూడు పాళ్ళు కుదిరిపోయినట్టే, ఇక ముందు నేనే స్వయంగా వంట చేసుకోక తప్పదు కదా, వంట చెయ్యడం నేర్పు తల్లి అన్నాడు నవ్వుతూ. అంతలో అక్కడికి చిదంబరం స్నేహితుడు నాగభూషణం వచ్చి, ఇదిగో చిదంబరం, అమ్మాయి పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నావు కదా, మా బంధువుల ఇంటికి రాజారాం అనే కుర్రాడు వచ్చాడు. అందగాడు, చురుకైనవాడు. రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాడట. ఇప్పుడే అతనికి సౌజన్యను చూపిద్దాం అన్నాడు. అందుకు చిదంబరం, పొద్దున ఒకరు వచ్చి సౌజన్యను చూసి వెళ్లారు. వాళ్ళు ఏ సంగతి చెప్పకముందే మరొక సంబంధం చూడటం బావుంటుందా అన్నాడు. ఆ వచ్చిన వాళ్ళు తమకు పిల్ల నచ్చింది సరేనంటే వేరే మాట. అలా కానప్పుడు మరొక సంబంధం గురించి ఆలోచించడంలో తప్పేముంది అని అడిగాడు నాగభూషణం విసుగ్గా. చిదంబరం నీ ఇష్టం అన్నట్లు తల ఊపి ఊరుకున్నాడు. కొద్దిసేపట్లో నాగభూషణం రాజారాంను వెంటబెట్టుకు వచ్చాడు. ఒక పావుగంట కాలం ఆ మాట ఈ మాట మాట్లాడుకున్న తరువాత రాజారాం, నాకు ఎవరూ లేరు. ఉన్న ఆస్తి ఒక చిన్న ఇల్లు, దాని చుట్టూ ఉన్న పెద్ద స్థలం. అక్కడ నేను రకరకాల కూరగాయలు పండించి అమ్ముతూ ఉంటాను. నాలుగు గేదెలున్నవి. వాటి పాలు పట్నంలో వ్యాపారం చేసే ఒకతను వచ్చి కొనుక్కుపోతూ ఉంటాడు. ఆ వచ్చే ఆదాయంతో పెళ్ళాం పిల్లల్ని పోషించగలనన్న నమ్మకం ఉన్నది అన్నాడు నవ్వుతూ. తరువాత అక్కడి నుంచి వెళ్లే ముందు రాజారాం చిదంబరంతో, మీ అమ్మాయి ఎవ్వరికైనా నచ్చుతుంది. అందువల్ల నాకు నచ్చిందని చెప్పడం లేదు. ఆమెకు అభ్యంతరం లేకపోతే సరి. మీరు బాగా ఆలోచించుకుని నాకు కబురు పంపండి అన్నాడు. సౌజన్యకు రాజారాం నచ్చాడు. అది గ్రహించిన చిదంబరం, కుర్రవాడు అందగాడు, మంచి మాట కలుపుగోలుతనం ఉన్నవాడిలా కనిపిస్తున్నాడు. అయితే పొద్దున వచ్చిన పెళ్లి సంబంధం వాళ్ళు బాగా ఆస్తిపరులు అన్నాడు.
సౌజన్య విని ఊరుకున్నది. మర్నాటి ఉదయం చిదంబరం కుమార్తెతో, నేను భూషయ్య వాళ్ల ఊరు వెళ్ళి వాళ్లేం నిర్ణయానికి వచ్చారో తెలుసుకుని వస్తాను. రాజారాంకు మనం ఏదో ఒకటి తేల్చి చెప్పాలి కదా అని బాడుగ బండిలో వెళ్ళిపోయాడు. తండ్రి వెళ్ళిన కొద్దిసేపటికి సౌజన్య వీధి తలుపు మూయబోతుండగా ఒక కొత్తవాడు, ఇది చిదంబరం గారి ఇల్లేనా అని ఆమెనడిగాడు. అవును, ఆయన ఇంట్లో లేరు, ఏం పని అని అడిగింది సౌజన్య. అందుకు ఆ వచ్చినవాడు, నా పేరు శంకరయ్య, మాది రామాపురం. మా ఊరి రాజారాంకు చిదంబరం గారు తన కుమార్తె నివ్వబోతున్నాడట. ఆ రాజారాం దొంగతనం నేరం మీద రెండేళ్లు కారాగారంలో ఉండి వచ్చాడు. ఈ సంగతి ఆయన చెవిన వేసి వెడదామని వచ్చాను అని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. ఇది విన్న సౌజన్యకు నెత్తిన పిడుగుపడినట్లయింది. ఇందులో ఉన్న నిజం ఎంతో స్వయంగా తెలుసుకోదలచి ఆమె ఇంటికి తాళం వేసి బాడుగ బండిలో రామాపురం వెళ్ళింది. అక్కడ రాజారాం ఇల్లు తెలుసుకోవడం సౌజన్యకు ఏమంత కష్టం కాలేదు. రాజారాం ఆమెను చూసి చిన్నగా నవ్వి, ఇలా హఠాత్తుగా వచ్చావేం అని అడిగాడు. సౌజన్య కొంచెం కోపంగా, మీ గురించి ఇంతకు ముందే ఒక సంగతి విన్నాను. మీరు దొంగతనం నేరానికి గాను కారాగారానికి వెళ్ళిన మాట నిజమేనా అబద్ధమా అని అడిగింది. రాజారాం వెంటనే జవాబు చెప్పకుండా సౌజన్యను ఇంటి నడవాలోకి తీసుకుపోయి అక్కడ ఉన్న ఒక కుర్చీ చూపి కూర్చోమని చెప్పి, నువ్వు చాలా కోపంలో ఉన్నట్టున్నావు. అసలు నేను కారాగారంలోకి వెళ్ళిన కారణం ఏమిటో చెబుతాను, శాంతంగా విను అంటూ ఇలా చెప్పాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న రాజారాం అవ్వ సంరక్షణలో పెరిగాడు. అవ్వ గారాబం అతన్ని బాగా చెడిపింది. చదువు అబ్బలేదు. ఇరవై ఏళ్ళు వచ్చినా బతుకు తెరువుకు ఏ పని నేర్చుకోలేదు. అవ్వను పీడించి డబ్బు తీసుకుని దాన్ని పట్నంలో ఎడాపెడా ఖర్చు పెట్టి ఇల్లు చేరుతూ ఉండేవాడు. ఇలా ఒకసారి రాజారాం బాడుగ బండిలో పట్నం వెడుతూ ఉండగా దారిలో ఒక నడి వయసు స్త్రీ బండి ఆపింది. ఆమె చేతిలో ఒక డబ్బా ఉన్నది. పట్నం వెడుతున్నావా బాబూ అని ఆమె రాజారాంను అడిగింది. అవును అన్నాడు రాజారాం. అయితే ఒక చిన్న సాయం చెయ్యి బాబూ. పట్నంలో నా కొడుకు చదువుకుంటున్నాడు. వాడి కోసం సున్ని ఉండలు చేసి ఈ డబ్బాలో ఉంచాను. వాడి నాన్నకు ఒంట్లో బాగాలేదు, లేకపోతే ఆయనే తీసుకుపోయేవాడు అని ఆ స్త్రీ రాజారాంకు డబ్బా ఇచ్చి పట్నం మొదట్లో ఉన్న రామాలయం దగ్గర దానికోసం ఎదురు చూసే నారాయణ అనే అతడికి ఇవ్వమన్నది. రాజారాం ఎక్కిన బండి రామాలయాన్ని సమీపించగానే ఇద్దరు రక్షక భటులు బండిని ఆపారు. రాజారాం వాళ్లతో, మీరెందుకోసం బండిని ఆపారో తెలియదు, నా దగ్గర ఈ సున్ని ఉండల డబ్బా తప్ప మరేం లేదు అన్నాడు డబ్బా వాళ్లకు చూపుతూ.
రక్షక భటులు డబ్బా మూత తీసి సున్ని ఉండలను బయటకు తీశారు. వాళ్లకు వాటి అడుగున బంగారు నగలు కనిపించాయి. వాళ్ళు వెంటనే రాజారాం మెడ పట్టుకుని, మేం ఇక్కడ కాపలా వేసింది సున్ని ఉండల కోసం కాదు, ఈ దొంగ నగల కోసం. పద కొత్వాలు దగ్గరికి అని రాజారాంను బండిలో నుంచి కిందకి లాగారు. ఇది గమనించిన అసలు దొంగ అక్కడి నుండి చల్లగా జారుకున్నాడు. ఈ విధంగా చెయ్యని నేరానికి రాజారాంకు రెండేళ్ల కారాగార శిక్ష పడింది. ఇది విన్న అతడి అవ్వ దిగులుతో మంచం పట్టి వారం రోజుల్లో మరణించింది. రాజారాం సౌజన్యకు జరిగిన వాస్తవం చెప్పి, కారాగారంలో ఉన్న ఆ రెండేళ్లు నేను కూరగాయల పెంపకంలోని మెళకువలన్నీ తెలుసుకున్నాను. విడుదల అయ్యాక అదే నాకు జీవనాధారం అయ్యింది అన్నాడు. ఈ రెండేళ్ల కారాగారవాసం గురించి నువ్వే స్వయంగా చెప్పి ఉంటే బాగుండేది కదా అన్నది సౌజన్య. రాజారాం నవ్వి, ఇదేం ఘనకార్యం కాదు కదా, అయినా ఇది మీకు తెలియాలనే మా ఊరు వాణ్ణి మీ ఇంటికి పంపాను అన్నాడు. అన్ని అనుమానాలు తీరిన సౌజన్య తన తొందరపాటుకు రాజారాంకు క్షమాపణ చెప్పి ఇంటికి తిరిగి వచ్చింది. ఆసరికే ఇల్లు చేరిన చిదంబరం, ఎక్కడికి వెళ్ళావు? రాజారాం దొంగట, ఆ సంబంధం సంగతి మరిచిపో. పొద్దున్న వచ్చిన భూషయ్య కొడుక్కు నువ్వు బాగా నచ్చావు. అయితే పాతిక వేలు కట్నం అడుగుతున్నారు. వాళ్ల అంతస్తుకు లక్ష ఇచ్చినా తక్కువే. ఇల్లు అమ్మకం పెడతాను అన్నాడు. అవసరం లేదు నాన్నా, ఎంతో ఆస్తి ఉండి కూడా కట్నం అడిగే ఆ భూషయ్య లాంటి వాళ్లే నిజమైన దొంగలు. నేను రాజారాం ద్వారా అంతా తెలుసుకున్నాను. అతడు నిర్దోషి. ఏమైనా శిక్ష అనుభవించడం వల్ల అతడికి మేలే జరిగింది. బయట ఉన్నట్లయితే ఏ పని పాటు చేయకుండా ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఖర్చు పెట్టేసేవాడు. రెండేళ్ల శిక్ష అనుభవించిన కాలంలో ఒళ్ళొంచి పని చెయ్యడం నేర్చుకుని ప్రయోజకుడయ్యాడు. ఒక విధంగా ఆ శిక్ష అతడి పాలిట వరమైంది. నేను రాజారాంనే చేసుకుంటాను అన్నది సౌజన్య. చిదంబరానికి కూతురు నిర్ణయం చాలా సంతోషం కలిగించింది. కథ సమాప్తం.